కిలోలు చేసేది?
ఓ ఇరవై కిలోలు.
ఇప్పుడు ఎత్తాల మరి ఇప్పటోళ్ళు?
ఇప్పుడు లేదు, దంచుడు.
దంచేది
దంచి చేసేదా?
ఆ, అరిసెలకు, సకినాలకు, కారపూస,
అన్నిటికీ
దంచి చేసేదా?
గారెలు, అరిసెలు, ఆ, అది ఇంక ఏంటి ఇంకా కర్జలు, గన్ని తీరు చేసుకున్నాం మేము.
దంచి జల్లెడ పట్టి అన్నీ.
హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Sonyshiva vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే మేమైతే కారపూస చేసుకున్నాం. మా తెలంగాణలోనైతే కారపూస లేదా మురుకులని అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఆంధ్ర సైడ్ వాళ్ళైతే జంతికలు అలాగే చక్రాలను కూడా పిలుస్తారు. దీంట్లో అత్తమ్మ ఎక్కువగా ఏమి వేయదండి, తగినంత ఉప్పు అలాగే కారం వేస్తుంది. అంతే, సింపుల్గా చేసుకుంటాము మేము. ఇష్టం అండి, మీరు ఓమా వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే చాలా సింపుల్గా చేసుకుంటాము. ఏ పిండి వంటలైనా అత్తమ్మనే చేస్తుంది, నేను చేసేది ఏం లేదు. నేను జస్ట్ కాల్వడం, హెల్ప్ చేయడం అంతే. దానికి తగినంత ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అత్తమ్మనే వేసి మంచిగా కలుపుతుంది. ఇదైతే ఐదు కిలోల పిండి అండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా అంతా కూడా కలుపుకోవాలి. చూసిరా, వీడియోలో చూస్తున్నారు కదా, అత్తమ్మనైతే ఈ విధంగా కొంచెం కొంచెంగా కలుపుతుంది. మా తెలంగాణలో కారపూస అంటే చాలా స్పెషల్ అండి. ఛాయ ఈ కారపూస మురుకులు ఉంటే చాలు, పొద్దున మనకు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఎంతమందికి ఛాయలా ఈ మురుకులు వేసుకొని తినుడు ఇష్టమో కామెంట్ చేయండి. ఈ అప్పాలు అయిపోయే వరకు రోజు అదే బ్రేక్ఫాస్ట్ మాకైతే. చాలామందికి ఆ కాంబినేషన్ అంటే చాలా ఇష్టము. ఓన్లీ వాళ్ళ కారపూస మాత్రమే వేస్తున్నాము, ఇంకా సకినాలు చేయలేదు, నెక్స్ట్ డే వేస్తాము. కట్టెల పొయ్యి మీద ఏ పిండి వంటలు చేసుకున్నా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇక్కడనైతే పొయ్యి నేనే ముట్టిస్తున్నాను. ఆయిల్ కూడా నాతోటే వేపిస్తుంది అత్తమ్మ, ఎందుకంటే నేను వేస్తే ఆయిల్ ఎక్కువగా గుంజదు అని ఒక నమ్మకము. నాకైతే అట్లాంటి సెంటిమెంట్స్ ఏం లేవు, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు అట్లా నమ్ముతారు కాబట్టి నాతోటే వేపిస్తారు. ఈ విషయం మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సంక్రాంతి పండగ అంటేనే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అండి. అందరూ కూడా చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా జరుపుకుంటారు ఈ పండగనైతే. దూరంగా చదువుకునే వాళ్ళైనా జాబ్ చేసే వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇప్పుడు సంక్రాంతి పండగకి విలేజెస్కి చాలా సందడి సందడిగా పిల్లలతో సందడి సందడిగా ఉంటుంది. మీ పండగ పనులు ఎక్కడ దాకా వచ్చినాయి మరి, మీరు ఎట్లా చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే స్కూల్లో ఉన్నప్పుడు ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసేదాన్నండి, చాలా బాగా వేసేదాన్ని ముగ్గులైతే. నాకు సంక్రాంతి వచ్చిందంటే ఇంకా ముగ్గుల మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు అంతగా తగ్గిపోయింది కానీ చిన్నప్పుడు చాలా ఉండేది. ఇంకా మా గల్లీలో వాళ్ళు కూడా నాతోటే వేయించుకునేది అనమాట ముగ్గు. చాలా హ్యాపీగా అనిపించేది. చూసిరా, ఇక్కడ అత్తమ్మనైతే కారపూసలే వేస్తుంది, నేను మాత్రం కాలుస్తున్నాను.
ఫస్ట్ అత్తమ్మ ఎట్లా చేస్తుంది అంటే జల్లిగంట మీద వేసి తర్వాత ఆయిల్లో వేస్తుంది. కొంతమంది ఎట్లా అంటే డైరెక్ట్ ఆయిల్లోనే ఇట్లా వేస్తారు, కానీ అత్తమ్మ అట్లా చేయదు. చిన్న చిన్నగా ఇట్లా జల్లిగంట ఉంటుంది కదా, దాని మీద వేసి అప్పుడు ఆయిల్లో వేస్తుంది. చూసిరు కదా, ఇగో ఇట్లా వీడియోలో చూపించినట్టు వేసి ఇప్పుడు ఆయిల్లో వేస్తుంది. ఇట్లా వేసుకుంటే విడివిడిగా వస్తాయి, దాంట్లో వేసుకుంటే పెద్దగా వస్తాయి, ఇట్లా వేసుకుంటే చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట. చూసిర్రా, నేనైతే కాలుస్తున్నాను. చలికాలం అయినా కూడా మంట అనేది ఘోరంగా వస్తుంది. వీడియో స్టార్టింగ్లో కనిపించిన వాళ్ళు ఎవరంటే నాకు నానమ్మ, అమ్మమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ, అలాగే అత్తమ్మ. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము అప్పట్లో పది పది కిలోలు వేసుకునే వాళ్ళం, ఇప్పుడు మీరు అట్లా ఎక్కడ వేస్తున్నారు, రెండు మూడు కిలోలు వేసుకొని అలసిపోతున్నారు, ఇంకా మేము రోట్లో పిండిని దంచి మరీ వేసేవాళ్ళమని చెప్తున్నారు. అప్పుడు వాళ్ళ తిండి వాళ్ళది చాలా బాగుండేది కాబట్టి వాళ్ళు ఇంకా కూడా బలంగా ఉన్నారు. ఇప్పుడు మనం తినే తిండి కూడా చాలా కలుషితం అయిపోతుంది కదా. థర్టీ ఏజ్ వచ్చే వరకే చాలా వీక్ అయిపోతున్నారు మనుషులు కూడా. అప్పుడు పెద్ద పెద్ద రోలు బండలు ఉండేవి, వాళ్ళంట బియ్యాన్ని దంచి అప్పటికప్పుడు పిండి వేసి పిండి వంటలు చేసేదంట. పది పది కిలోలు చేసేదంట, ఒక్కరే కూర్చొని ఓపికగా చేసేదని చెప్తున్నారు. నిజంగా అమ్మమ్మ వాళ్ళు చాలా గ్రేటు, వాళ్ళ ఓపికకు నిజంగా మొక్కాలి. మేము ఒక మూడు గంటలు అయింది చేయడానికి. పొయ్యి మీద ఆ మూడు గంటలు ఆ హీట్కే తట్టుకోలేకపోయినాము. వాళ్ళు నిజంగా గ్రేట్ అసలు. చూసిరా, మా కారపూసలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సపోర్ట్ చేయండి. ఒక చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఒక చిన్న కామెంట్ ద్వారా మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. అత్తమ్మ వాళ్ళకు కొన్ని, మాకు కొన్ని, అత్తమ్మనైతే సదురుతుంది ఇద్దరికి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇట్లనే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాలిపటాలు ఎగరవేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎగరవేయండి. ఆ మాంజాలు అవి ఇవి వాడకుండా నార్మల్ దారంతో ఎగరవేసుకోండి. చిన్నపిల్లల్ని అటు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.